ఐబీఎస్ సమస్యతో బాధపడే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఓకే, చూడండి, అంటే మనకు అసలు కారణం ఏంటని చెప్పాను, కారణాల నుంచి వెళ్దాం. అంటే మూవ్మెంట్ అయితే సెన్సిటివిటీ ఉండడం, ఏది ఆ ట్రాక్లో సెన్సిటివిటీ ఉండడం ఇంటెస్టైన్లో. కాబట్టి ఆ సెన్సిటివిటీని తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలి? అండ్ ఇంకోటి ఫుడ్ నుంచి వస్తుందని అంటున్నాము, అంటే ఏదైనా జంక్ ఫుడ్ తినడం వల్ల వస్తుందంటాం. అయితే ఈ సెన్సిటివిటీకి ఫుడ్కి రిలేషన్ ఉంది కాబట్టి రెండింటికి కలిపి చెప్తున్నాను నేను. అంటే ఫుడ్ రిలేటెడ్గా మనం ఫుడ్ ఇప్పుడు జంక్ ఫుడ్ అని అంటే ఇప్పుడు బ్రెడ్ కానీ ఇలాంటి హోల్ వీట్ కానీ ఇట్లాంటివి ఎక్కువ తింటూ ఉంటారు కదండి.
ఓకే.
అంటే జనరల్గా ఇలాంటివన్నీ దాని మూమెంట్ అనేది వెరీ స్లో, చాలా స్లో అవుతుందండి. అంటే ఫుడ్ ఎక్కువసేపు అక్కడ ఆగి ఉండేటట్టుగా కాకుండా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
అండ్ ఇంకోటి ఫుడ్ అక్కడే ఉండి ఆగి ఉంది అని అంటే నైట్ టైంలో తిన్నాము, తినేసిన తర్వాత అప్పటికప్పుడే పడుకున్నారనుకోండి, తప్పకుండా ఫుడ్ ఆగుతుంది అక్కడ.
ఓకే.
కాబట్టి ఆగుతుంది కాబట్టి ఈ ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. ఏది అని అంటే మీన్స్ ఈ గ్యాస్ ఫార్మేషన్ అక్కడే ఉండి ఫర్మెంట్ అయిపోయి గ్యాస్ ఫార్మేషన్ రావడం అంతా అవుతుంది. కాబట్టి ముందుగా ఆహారం విషయంలో కొంచెం బాగా శ్రద్ధ తీసుకోవాల్సి వస్తుంది. ఏంటి, వీలైనంత వరకు ఈజీగా డైజెస్ట్ అయ్యేటటువంటి ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోవాలంటే ఇప్పుడు జనరల్గా మనం ఏమంటాం, ఈజీగా డైజెస్ట్ అంటే ఫైబర్స్ తీసుకోండి, ఫైబర్స్ తీసుకోండి అని అంటాం. అయితే ఫైబర్ ఫుడ్లో కూడాను ఇది ఫైబర్ తీసుకోవాలి కరెక్టే, కానీ ఫైబర్లో కూడాను ఎక్కువ ఫైబర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి ఈ ప్రాబ్లంకి. ఎందుకంటే ఇక్కడ సిమ్టమ్స్ని బట్టి చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఇక్కడ డయేరియా కూడా ఉంది, కాన్స్టిపేషన్ కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డయేరియా ఉన్న పర్సన్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఆల్రెడీ మనం ఫైబర్ ఫుడ్ అంటే ఈజీగా మూమెంట్ అయిపోయి బయటకు వచ్చేటటువంటి ఫుడ్ తీసుకున్నారనుకోండి, ఇంకా వాళ్ళకి డయేరియా ఎక్కువ అవుతుంది ఇంకా.
అవును.
కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇరిటబుల్ బౌల్ సిండ్రోమే, కానీ సిమ్టమ్ ఏది ఉంది దాని ప్రకారం మనం ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఫైబర్స్లో కూడా రెండు రకాలు ఉంటాయండి.
ఓకే.
ఒకటి ఏంటంటే సాల్యుబుల్ ఫైబర్స్ అని ఉంటాయి అండ్ ఇన్సాల్యుబుల్ ఉంటాయి. అంటే అరిగిపోయేటటువంటివి ఇన్సాల్యుబుల్ ఉంటాయి. అరిగే ఫ్రూట్స్ ఏవైతే అరిగేటటువంటి ఫైబర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏంటంటే అవి అరిగిపోయి కొంచెం బ్లడ్లోకి వెళ్ళిపోతాయి.
ఫైబర్స్ అవేంటివి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
చెప్తాను. ఇప్పుడు అవి బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. ఫైబర్ అనేది కొంచెం అంటే ఆ ఫైబర్స్ ఏవైతే ఉంటాయో అని అంటే సాల్యుబుల్ ఫైబర్స్ బ్లడ్లోకి వెళ్ళిపోతాయి.
ఓకే.
వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంటెస్టైన్లోకి వాటర్ అనేది వెళ్ళిపోదు.
ఓకే.
అంటే ఇంటెస్టైన్లోకి వాటర్ వెళ్ళదు కాబట్టి బ్లడ్లో ఉంటుంది వాటర్. ఇంటెస్టైన్లో వాటర్ వెళ్ళకపోతే ఏమవుతుంది, ఒకవేళ లూజ్ మోషన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫైబర్స్ తీసుకున్నట్టయితే వాళ్లకు లూజ్ మోషన్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట.
ఓకే.
అంటే ఈ ఫైబర్స్ ఏంటివి, ఏ ఫైబర్స్ అని అంటే సాల్యుబుల్ ఫైబర్స్.
సాలిడ్ ఫైబర్స్ తీసుకుంటే.
సాల్యుబుల్ ఫైబర్స్ అంటే ఎక్కువగా వాటర్తో కూడినటువంటి వెజిటేబుల్స్ కానీ వాటర్తో ఉన్నటువంటి ఫ్రూట్స్ కానీ ఇవన్నీ అన్నమాట.
ఓకే.
నీట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరెంజ్ కానీ లేకపోతే ఈ లెమన్ కానీ ఈ బత్తాయి కానీ ఇలాంటి ఫ్రూట్స్ ఏవి మన ద్రాక్షలు కానీ బెర్రీస్ కానీ ఇలా కొంచెం వాటర్ ఉండేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవి మనకు సాల్యుబుల్ ఫైబర్స్ అన్నమాట.
పైనాపిల్.
ఇంకా చెప్పాలంటే క్యారెట్స్ కూడా సాల్యుబుల్ ఫైబర్స్ కిందకే వస్తాయి.
ఓకే.
అండ్ ఇప్పుడు మనకు వాటర్ ఉన్నటువంటి వెజిటేబుల్స్ అని అంటే ఇప్పుడు సొరకాయ ఉంటుంది.
ఓకే.
సో ఇలాంటివి ఇలా బీరకాయ, సొరకాయ ఏవైతున్నాయో, లేదంటే ఇలాంటివన్నీ ఏదైతే వాటర్ నిండుకొని ఉండేటువంటివి ఏవైతున్నాయో అవి సాల్యుబుల్ ఫైబర్స్ కాబట్టి మోషన్స్ ఎక్కువ, ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్లో మోషన్స్ ఉన్న వాళ్లకు మనం అది తీసుకోమని చెప్పాలి.
బీరకాయ, పొట్లకాయ. Okay.
Okay. And then constipation, ఒకవేళ కొంతమందికి లేదంటే నాకు కాన్స్టిపేషన్తోనే ఉంటుంది అనేసి, ఇలాంటప్పుడు ఏంటంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళల్లో ఏంటి అంటే మనం ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ని మనం ఎక్కువ తీసుకోమని చెప్పొచ్చు.
హ్మ్.
ఏమవుతుంది ఇన్సాల్యుబుల్ ఫైబర్ అని అంటే, అది ఇన్సాల్యుబుల్ ఫైబర్ యొక్క రోలే ఏంటంటే ఒక క్లీన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట.
హ్మ్.
అంటే పూర్తి ఎక్కువ మన బ్లడ్కి పట్టుకోదు, అంటే బ్లడ్లోకి వెళ్ళదు అది.
హ్మ్.
దాంట్లో నుంచి కొన్ని మినరల్స్ మాత్రమే మన బ్లడ్లోకి వెళ్తాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హోల్ వీట్ అని అంటారు, మామూలుగా వీట్ నుంచి కానీ ఇలాంటివి ఏవైతున్నాయో ధాన్యాలు, ఇలాంటివంతా కూడాను మనకు ఏది ఇన్సాల్యుబుల్ ఫైబర్స్లోకి వస్తాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ ఫైబర్స్ని మనం ఎవరికి ఇవ్వచ్చు అని అంటే ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉంటుందో వాళ్ళకి ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ తీసుకొని దాంతోపాటు వాటర్ కొంచెం ఎక్కువగా తాగుతూ ఉన్నట్టయితే ఏమవుతుంది, ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటెస్టైన్లో కాన్సన్ట్రేషన్ ఎక్కువ అవుతుంది కాబట్టి బ్లడ్లో నుంచి అది వాటర్ లాగేసుకుంటుంది కాస్త.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే మీకు అర్థమైంది, మామూలుగా ఇంటెస్టైన్ ఇలా ఉంటుంది, దానికి ఆనుకొని ఉంటాయి బ్లడ్ వెజల్స్ కాబట్టి ఆ వాటర్ అనేది ఐదర్ ఇటన షిఫ్ట్ అవుతుంటుంది, అటన షిఫ్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
అర్థమైంది. హ్మ్. హ్మ్. ఓకే.
డిఫ్యూజన్ అంటారు, ఆస్మాసిస్ అంటారు అన్నట్టు.
హ్మ్.
ఆస్మాసిస్ ప్రాసెస్, ఇది రివర్స్ ఆస్మాసిస్ జరిగి వాటర్ బ్లడ్లో ఉన్నటువంటి ఎక్సెసివ్గా ఏమన్నా వాటర్ ఉన్నా కూడా అది ఇందులో కలిపేస్తుంది కాబట్టి మోషన్స్ అనేవి ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ వలన కొంచెం బయటికి ఈజీగా, అంటే రూట్ నుంచి వచ్చేటటువంటి ఉంటాయి చూడండి.
హ్మ్. హ్మ్.
రూట్ అని అంటే ఇప్పుడు రూట్లో తయారయ్యేది ఇప్పుడు బీట్ రూట్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇన్సాల్యుబుల్ ఫైబర్స్లోకి వస్తాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఇందాక క్యారెట్ చెప్పారు, వాటర్ కంటెంట్ ఉన్న దాంట్లో.
కానీ అది ఎక్సెప్షన్ కాబట్టి దాన్ని ఎలా చెప్పానంటే క్యారెట్ సాల్యుబుల్ ఫైబర్లోనే వస్తుంది, బట్ జనరల్గా రూట్స్ అన్నీ కూడా ఇన్సాల్యుబుల్ ఫైబర్లోకి వస్తాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఓకే.
అండ్ ఇప్పుడు మనం తినేటటువంటి ఇప్పుడు గోధుమలు కానీ ఇవన్నీ ఏవైతున్నాయో, ఈ సిరల్స్ కానీ ఇట్లాంటివన్నీ ఏవైతున్నాయో ఆ ధాన్యాలన్నీ కూడాను మనకు ఇన్సాల్యుబుల్ ఫైబర్స్ కిందకే వస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.